డైలీ యూజ్ స్మాల్ సెంటెన్సెస్ నన్ను ఇబ్బంది పెట్టకు డోంట్ డిస్టర్బ్ మీ డోంట్ డిస్టర్బ్ మీ నాకు నీ గురించే దిగులు యామ్ వరీడ్ అబౌట్ యూ ఐమ్ వరీడ్ అబౌట్ యూ ఒక పని చేయి డూ వన్ థింగ్ డూ వన్ థింగ్ దీనికి సమయం పడుతుంది ఇట్ విల్ టేక్ టైమ్ ఇట్ విల్ టేక్ టైమ్ నాకు ఇంకాస్త కావాలి ఐ వాంట్ సమ్మోర్ ఐ వాంట్ సమ్మోర్ ఇక్కడ నిలబడకు డోంట్ స్టాండ్ హియర్ డోంట్ స్టాండ్ హియర్ నేను దీని గురించి ఆలోచిస్తాను ఐ విల్ థింక్ అబౌట్ ఇట్ ఐ విల్ థింక్ అబౌట్ ఇట్ నాతో పెట్టుకోకు డోంట్ మెస్ విత్ మీ డోంట్ మెస్ విత్ మీ ఒక్కొక్కరుగా వెళ్ళండి గో వన్ బై వన్ గో వన్ బై వన్ నాకు తెలియదు ఐ హ్యావ్ నో ఐడియా ఐ హ్యావ్ నో ఐడియా నీ పుట్టినరోజు ఎప్పుడు వెన్ ఈజ్ యువర్ బర్త్ డే వెన్ ఈజ్ యువర్ బర్త్ డే చూడు ఏం జరుగుతోందో సీ వాట్ ఈజ్ హ్యాపెనింగ్ సీ వాట్ ఈజ్ హ్యాపెనింగ్ నువ్వే నా సర్వస్వం ఆర్ ఎవ్రీథింగ్ టు మీ ఆర్ ఎవ్రీథింగ్ టు మీ దయచేసి రేపు రండి ప్లీజ్ కమ్ టుమారో ప్లీజ్ కమ్ టుమారో నేను ఇప్పుడు ఏం చేయాలి వాట్ షెల్ ఐ డూ నావ్ शेलू नव्वाटूट నువ్వు ఏం యూ డూ ఇది మీద ఈజ్ దిస్ యువర్స్ ఈజ్ దిస్ యువర్స్ దీన్ని ఇక్కడ ఎవరు పెట్టారు Who kept it here? Who kept it here? ko Dabul Kavali. We want money. We want money. ko Dabu Avasaram. We need money. We need money. వేగంగా వెళ్ళకు డోంట్ గో ఫాస్ట్ డోంట్ గో ఫాస్ట్ మనకి సమయం ఉంది వి వీ టైం వి హ్యావ్ టైం ఎవరు వస్తున్నారు Who is కమింగ్ నాకు ఇది ఇష్టం లేదు ఐంట్ లైక్ దిస్ ఐ డోంట్ లైక్ దిస్ నేను ఇప్పుడు రాలేను ఐ కాంటు కమ్ నౌ ఐ కాంటు కమ్ నౌ నేను ఇప్పుడు వెళ్ళలేను ఐ కాంటు గో నౌ ఐ కాంటు గో నౌ నువ్వు ఇప్పుడు ఏం చేస్తున్నావు వాట్ ఆర్ యూ డూయింగ్ నావ్ వాట్ ఆర్ యూ డూయింగ్ నౌ నాకు ఏమీ చెప్పకు డోంట్ టెల్ మీ ఎనీథింగ్ డోంట్ టెల్ మీ ఎనీథింగ్ నువ్వు ఏం చెప్పాలనుకుంటున్నావు వాట్ డు యూ వాంట్ టు సే వాట్ డు యూ వాంట్ టు సే వాళ్ళు నీలాగా కాదు దే ఆర్ నాట్ లైక్ యూ దే ఆర్ నాట్ లైక్ యూ ఆగు నేను వస్తున్నాను వైట్ ఐఆమ్ కమింగ్ వైట్ ఐఆమ్ కమింగ్ అతడు మనకి చెప్పడు హీ ఓంట్ టెలర్స్ హీ ఓంట్ టెలర్స్ ఇది నిన్న జరిగింది ఇట్ హ్యాపెండ్ ఎస్టర్డే ఇట్ హ్యాపెండ్ ఎస్టర్డే తరువాత ఎవరు హూ ఈజ్ నెక్స్ట్ హూ ఇస్ నెక్స్ట్ అతడు ఎందుకు వెళ్ళాడు వై డిడ్ హీ గో వై డిడ్ హీ గో నేను ఇది నమ్మలేను ఐ కాంట్ బిలీవ్ ఇట్ ఐ కాంట్ బిలీవ్ ఇట్ ఇది ఎవరు చేయలేరు నో బడీ క్యాన్ డూ దిస్ నో బడీ క్యాన్ డూ దిస్ రేపు కలుద్దాం సీయూ టుమారో సీయూ టుమారో This is all about today's video. Thank you for watching.